ఇంకా తను ఎక్కువ చేయగలుగుతాడేమో అనేది నాకు ఒక ఆశ ఉంది. ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయం మీద, ఎందుకంటే బీసీల పర్సంటేజ్ ఇలాంటి వాళ్ళు, మురళీ రామకృష్ణ లాంటి వాళ్ళు ముందుకు రావాలి. ఎందుకంటే యువత ఉన్న దేశం ఏదైనా ఉంది అంటే అది మన భారతదేశం. ఈరోజు ఆ యువతని ఎంకరేజ్ చేయడానికి ఒక యువగళం అనేది రావాలి. అలాంటి యువగళం రామకృష్ణకు ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఏ పొలిటికల్ పార్టీ అయినా తను ఏదైనా, నా దగ్గర నలభై పార్టీలు ఏదైతే ఉన్నాయో తను ఏదైనా జాయిన్ అవుతా అంటే ఒక స్టేట్కే ప్రెసిడెంట్ చేయగలిగే అంత ఇది ఉంది. కానీ ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. అదంతా మీరు ఎంకరేజ్ చేసి మీరు అలానే ఈరోజు ఇక్కడ సమావేశానికి లక్ష్మణ్ గారు రావాలి. ఆయనకి నిన్న నుంచి ఒక ఎమర్జెన్సీ మీటింగ్ మీ అందరూ టీవీలో చూసే ఉండి ఉంటారు. ఒక ఉపరాష్ట్రపతి ఎన్నికల ఎమర్జెన్సీ ఒకటి అక్కడ జరుగుతూ ఉంది. దాంట్లో ఈయన కూడా ఒక ప్రధానమైన వ్యక్తి కాబట్టి ఆయనకు ఒక కాల్ రావడం వల్ల, ఒక ఫోన్ రావడం వల్ల ఎమర్జెన్సీగా ఆయన వెళ్ళడం జరిగింది. సో అది వాస్తవం, అది మీకు తెలియజేయాలన్న ఉద్దేశం నాదొకటి. రామకృష్ణ నాకు చెప్పకముందే నేనే చెప్పాను, రామకృష్ణ ఆయన నీకు ఫోన్ చేస్తారు, బహుశా చేస్తూ ఉండొచ్చు, ఎందుకంటే ఆయనకు ఒక కాల్ వస్తుంది ఢిల్లీ నుంచి, అక్కడ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు ఉపరాష్ట్రపతి ఎన్నిక మీద, వాళ్ళు అవ్వాలని భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Your permission నేను ఒక మాట. ముఖ్యంగా నన్ను మరి ఈ ప్రోగ్రామ్ని అంత వెన్నుదన్నుగా ఉండి వెనకుండి మమ్మల్ని ప్రోత్సహించి ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరిని పిలవాలి, ఎలా పిలవాలి అనే విషయాల్లో నాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి మా అన్న చంద్ర శ్రీనివాస్ గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను. అన్నగారు thank you, thank you very much. ఒకసారి రావాలి. మా మా అన్న నేనంటే చాలా ప్రేమ, మరి నన్ను ఎంతగా ముందుండి ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ప్రోగ్రామ్ కూడా మార్నింగ్ ఇప్పుడు సెవెన్ కే ఇక్కడ అటెండ్ అయ్యారు అందరికన్నా ముందు. అన్నగారిని ఒకసారి సత్కరించాల్సిందిగా మన కోర్ టీం సభ్యుల్ని కోరుతున్నాము. ఎందుకంటే ఈ ఇచ్చింది ఆయన. మన తెలంగాణలో ఎందుకు చేయకూడదు, మనం ఇక్కడ కూడా మన తెలంగాణ బిడ్డలందరూ కూడా చాలా సమస్యల్లో ఉన్నారు, వాళ్ళకు కూడా మీరు సహాయ సహకారాలు అందించాలి అని కోరి మమ్మల్ని ప్రోత్సహించి ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి మెయిన్ బ్యాక్ బోను చంద్ర శ్రీనివాస్ గారు. ఆయన చాలా పెద్ద పోస్ట్లో ఉన్నారు. అదేంటంటే చెప్పొచ్చా? మరి ఒక పెద్ద ఛానల్లో, టాప్ ఛానల్లో ఆయన వన్ ఆఫ్ the director ఆయన అన్నగారు, అది సుమన్ టీవీ. సార్ గట్టిగా చప్పట్లు కొట్టారు. Thank you.
Hello, okay brother చెప్పినట్టుగా అదేం కాదు, నేను డిజిటల్ మీడియాలో సుమన్ టీవీ అంటే పది కోట్ల మంది వ్యూవర్స్తో ఇండియాలోనే నెంబర్ వన్ పొజిషన్ ఉంది. సుమన్ గారి టీంలో పనిచేస్తున్నాం. నేను కార్పొరేట్ కమ్యూనికేషన్స్ జీఎంగా, పొలిటికల్ అనలిస్ట్గా ఆ ఛానల్లో ఉన్నా. లక్ష్మణ్ గారు, సంజయ్ గారు అందరూ కూడా బాగా మొదటి నుంచి తెలుసు. ఈ సమాజానికి ఉపయోగపడే వాళ్ళని కొద్దిగా దగ్గరగా చూస్తుంటాం కాబట్టి, ఈ సమాజం కోసం మురళి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి శేషగిరి అన్న నాకు పరిచయం చేయటం, వెంబటే లక్ష్మణ్ గారి దగ్గరికి వెళ్ళటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఒక మంచి మనిషికి మనం సహాయం చేయాలి ఈ సమాజంలో మార్పు కోసం. రాంకీ గారు చెప్పినట్టు ఆయన నాయకుడిగానే మిగిలిపోతాడు, పార్టీ అధినేతగా ఉండాలని కోరుకున్నానని ఆయన మనసులో అది ఫ్యూచర్లో మనస్ఫూర్తి కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, తర్వాత రావుల శేషగిరి గారు నాకు దాదాపు ఆయన ఇక్కడ హైదరాబాద్ నేను వచ్చిన తర్వాత తెలుసు, దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వరుసగా నాలుగు సార్లు కార్పొరేటర్ అయిన వ్యక్తి, చాలా పవర్ఫుల్ లీడరు. అక్కడ వందల కోట్ల ఆస్తులు రాజకీయాలు శాసించే వ్యక్తిని కూడా ఓడించిన వ్యక్తి. గట్టిగా క్లాస్ కొట్టాలి. BC సామాజిక వర్గ నేత శేషగిరి గారు. ఈయన కాన్స్టిట్యున్సీలో, ఈయన నియోజక రావుల శేషగిరి గారు గాజుల రామారం పరిధిలో ఈ దేశంలో ఎక్కువ మంది సిక్కులు అక్కడే ఉంటారు, ఎక్కువ మంది మార్వాడీస్ అక్కడే ఉంటారు, BC సంఘాలు అక్కడే ఉంటాయి. అయినా కానీ ప్రతి ఇంటికి ప్రతి ఇంటిలో ఉన్న పేరు ఆయన చెప్పగలరంటే ముస్లిం మైనార్టీలు ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి ఈ రోజున అన్ని పార్టీలు చూశాడు, భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో మోదీ గారి నాయకత్వంలో పనిచేయడానికి ఇప్పుడు బీజేపీలో
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. గౌరవనీయులు చాలామంది కూడా యొక్క మంచి మంచి ఉంగరాలు చైన్లు వేసుకొని మంచి మంచి వాళ్ళ యొక్క తేజస్సుకు ఉట్టిపడే విధంగా నగలు వేసుకుంటారు చాలామంది. కానీ ఆ నగలు తయారు చేసిన వారు మాత్రం ఎవరు గుర్తుపెట్టుకోరు. సరే, ఆ నగలు తయారు చేసిన వాళ్ళు ఎవరు గుర్తుపెట్టుకోరు. దానికి వెనక ఎంతసేపు ఉంది ఎంత కాదు, దానిలో చాలా తక్కువ మందికి పేరు వస్తుంది. కానీ ఎవరికి కనబడకుండా ఎక్కడో మారుమూల ఉంటూ మరి చాలామంది కూడా నాయకులు తయారు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. దాంట్లో చంద్ర శ్రీనివాస గారు చాలా మంది తెలియదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజున ఈ రోజున రాష్ట్రంలో అక్కడ వేస్తుందంటే వీళ్ళ యొక్క కలయిక ఎందుకు ఏంది అని ఒక పది మంది అనాలిసిస్లో దాంట్లో చంద్ర గారు ఒకరు. కాబట్టి ఈ రోజున పవన్ కళ్యాణ్ ఇరవై మూడు సీట్లకైనా ఒప్పుకొని ఈ రోజున రాష్ట్రాన్ని శాసించే స్థాయికి ఎదిగిందంటే ఇటువంటి వాళ్ళు ఉండబట్టి కాబట్టి వారికి మేము ఈరోజు మా సభకు వచ్చేసి ఇక్కడ మురళీ రామకృష్ణ గారు ఏర్పాటు చేసినట్టు ఈ యొక్క bc యువజన గర్జనకు వచ్చి వారు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమం నడిపిస్తున్నందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ యొక్క బీసీల గురించి ఒకలాపురం కృష్ణమోహన్ గారు నిజంగా వారికి మా ప్రత్యేక నాకు కుదరదు అని చెప్పేసి వారు చెప్తే మేము bc యువగర్జన ఇట్లా సబ్జెక్ట్ చెప్పగానే వారు సరే ఏదేమైనా కూడా బీసీలకు సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి ఏదేమైనా తప్పకుండా మీ దగ్గర అటెండెన్స్ చేసుకునే మీకు నా యొక్క సూచనలు సలహాలు ఇచ్చిన తర్వాతనే నేను ఆడికి అక్కడికి పోతా అని చెప్పేసి వారు పెద్ద మనసును ఒప్పుకొని ఈ కార్యక్రమాన్ని తెచ్చేసినందుకు వారికి నేను ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు సోదరుడు ఈ యొక్క యువ యువసేన గౌరవ అధ్యక్షులు మా రామ్కి గారికి, మన దప్పరపైన శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా నయపడ్డట్టు నన్ను ప్రోత్సహిస్తూ నన్ను ముందుకు తీసుకుపోతుంటాం మా శ్రీనివాస్ మాడేజంలో. అలాగే ఇట్లా ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా, దాంతోపాటు మనం మన యొక్క వేదిక మీదకి ఈ యొక్క వేదికకు ఒక కళ తీసుకొచ్చి మనందరినీ ఉత్సాహపరుస్తున్నటువంటి ఇప్పటివరకు మిమిక్రీ ఆర్టిస్టు పేరు గుర్తుందా మీ అందరికీ? ఏ పేరు? ఏ పేరు సార్ పేరు? మిమిక్రీ ఆర్టిస్ట్ పేరు రమేష్ గారు. ఇంత పెద్ద మన ఇంత వారు గుర్తున్నారు, అందరినీ మనం గుర్తు చేసుకోవాలి బిడ్డను. ఎందుకంటే మన యొక్క వారు వారు మోడి మోడి వయసు ఎవరి వయసు అంటే వారు మాట్లాడతారు, అందరూ ఉత్తపడతారు. అటువంటి వారి యొక్క సమాజానికి అవసరం. వారిని కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుని మరి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా టైం లేదు కాబట్టి ఈ రోజున BCYuvaGarjana మీ అందరూ కూడా తెలుసు జనరల్గా. ఈ రోజున మొత్తం ఒక bc నినాదం అనేది ఒకటి ఈ యొక్క భారతదేశంలో మొత్తంలో కూడా నడుస్తుంది. పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ఉద్యమాలు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. దాంట్లో భాగంగా ఈ రోజున BCYuvaGarjana అనే డాక్టర్ లక్ష్మణ్ గారు మరి వారు ప్రత్యేకంగా అసలు bc బీసీలు అంటే ఏంది, బీసీలకు ఏం కావాలి, మనం ఏం చేయాలి, మీరేం చేయాలి, పార్టీలు ఏం చేయాలి, లేకపోతే ఇటువంటి అసోసియేషన్ వాళ్ళు ఏం కావాలి చెప్పి గర్జన సభలు పెట్టి ఏం చేయాలనే దాని మీద ఒక సభ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మీరు ఒక డేట్ పెట్టుకుని ఆ డేట్ వస్తే నేను తప్పకుండా నేను వస్తానని చెప్పి వారు చెప్పడం వల్ల ఈ రోజున BC యువగర్జన యొక్క సభని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాంట్లో అనుకోకుండా ఒక శుభ సూచకం, BC యువగర్జన సభ మనం పెట్టినప్పుడే వారికి భారతదేశంలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కోర్ కమిటీ పదకొండు మందిలో ఒక లక్ష్మణ్ గారు కూడా ఒకడు. దాంతోపాటు నిన్న ఇప్పుడే రామకి గారు చెప్పినట్టు నిన్న మొన్న నుంచే ఇది స్కోరింగ్ వస్తుంది అప్పుడే అనుకున్నాం, మన ఈ మీటింగ్ సార్ మిస్ అయ్యేటట్టుందని చెప్పేసి అనుకున్నట్టే సార్కి ఆ మీటింగ్ పిలుపు రావటం, వారు అది పోవటం, ఈ యొక్క సభకు రాలేకపోవటం మన దురదృష్టం అనుకోదు కానీ ఒక తిరిగి అదృష్టం చెప్పి మనం అనుకోవాలి. ఎందుకంటే మనందరం కూడా రేపు ఆయన గురించి ప్రార్థించాలి. తప్ప ఒక BC నాయకుడు తప్పకుండా ఈ యొక్క భారతదేశంలో ఒక కీలకమైన పదవిలో ఉండకూడదనే ఒక ఆశ మాత్రం తప్పకుండా మనకు ఉన్నది, ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ యొక్క ముఖ్యంగా మనం బీసీల గురించి ఈ యొక్క BC సభ కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, పూలే గారు, డాక్టర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, సమీకరించు, బోధించు, సాధించని చెప్పడం జరిగింది. వారు సమీకరించడం ఈ విధంగా సమరీ సమీకరించుకోవాలి. ఇటువంటి పెద్ద మనుషులు పిలిపించి వాళ్ళతోని బోధించబడాలంటే వాళ్ళు చెప్పింది మనం వినాలి. దాంతో పాటు దాని తర్వాత మనకేం కావాలి, BC కులాలకు ఏం కావాలి దాన్ని మనం సాధించుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాలు కూడా మనందరికీ అవసరం. కాబట్టి ఈ రోజున BC యువగర్జన ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. మీ అందరూ కూడా ఒకటే, ఈ రోజున బీసీల ఐక్యత లేదు, అది లేదు, ఇది లేదు అని చాలా మంది అంటారు, కానీ ఉన్నది కాబట్టి ఇంత మాత్రం మన దగ్గరకు వచ్చున్నారు. తప్పకుండా భవిష్యత్తులో ఇటువంటి మీటింగ్లో ఎవరు పెట్టినా సరే బీసీలకు సంబంధించి మనందరం కూడా పోవాలి. అది నాకు సంబంధించింది కాదు, వాళ్ళు పెట్టుకుంటారు కదా వీళ్ళు పెట్టుకోరు అని చెప్పేసి అనుకుంటుంటే మాత్రం మనం వెనుక ఉంటాం. కాబట్టి మీరు అటువంటి ఎవరు ఏం చెప్పినా కూడా వినకుండా మనం పోవాలి, అటెండ్ కావాలి, వాళ్ళు చెప్పేది వినాలి, దాన్ని ప్రజలలో తీసుకుపోవాలి. అప్పుడే మనం బీసీలుగా ఐక్యత మనకు ఉంటుందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, ముఖ్యంగా బీసీల ఐక్యత మీటింగ్లు పెట్టుకోవడమే కాదు, రాజకీయంగా కూడా మనం గట్టిగా ఉన్నప్పుడే, రాజకీయ పదవులు అందరితో పాటు మనం కూడా సమానంగా పొందినప్పుడే మనం ఏర్పాటు చేసుకోవాలి. మన బీసీ నాయకులు ఎవరున్నారు, ఎవరిని మనం ముందు తీసుకుపోతే రేపు మన యొక్క గళాన్ని ముందు తీసుకుపోగలరు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించి అటువంటి వాళ్ళని ముందు తీసుకుపోతే తప్పకుండా మన గళం చట్టసభలలో వినిపించే అవకాశం ఉంటుంది. దాని పురస్కరించి ఈరోజు మేము డాక్టర్ లక్ష్మణ్ గారిని కూడా ఈ యొక్క మీటింగు మురళీ రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ మన యొక్క వాయిస్ కరెక్ట్ మోదీ వరకు తీసుకుపోయే వ్యక్తి డాక్టర్ లక్ష్మణ్ గారు కాబట్టి ఆయననే ప్రత్యేకంగా మనకు మీటింగ్ పెట్టాలని చెప్పింది. కాబట్టి తప్పకుండా ఆయనతో మీటింగ్ పెడితే మన ఏదైతే వాయిస్ ఉన్నదో ఆ వాయిస్ ఆయన దగ్గరికి పోతుందని చెప్పేసి వారు మేము మేము అనుకోని ఈ యొక్క సభను వారు పెట్టడం వారి మురళీకృష్ణ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా పెద్దలున్నారు గౌరవనీయులు మన ఉక్లాభరణం గారు వారు వారు మనకు బీసీలకు సంబంధించి వారు వారు ఇంతకుముందు చైర్మన్ చేసారు. ఇంకా ఎన్నో పదవులు వాళ్ళు అనుభవించారు. ఎక్కడ బీసీల మీటింగ్ అయినా కూడా అక్కడ పోయి దాని తగ్గ వాయిస్ వాళ్ళు ఇస్తుంటారు. కాబట్టి ఆ పెద్దలు చెప్పే విషయాలు మనం అంది వినాలి. మనం కూడా దాని తగ్గట్టు మార్కెట్లో కూడా మనం తీసుకుపోయి మన ఐక్యతను మనం చాటుకోవాలి. మన bc బిడ్డలు ఎక్కడున్నా సరే ఎలాంటి కార్యక్రమం చేసినా అది మంచి అయినా చెడైనా మన బిడ్డల్ని మనం పొగిడేటట్టు సమర్థించుకునేటట్టు ఉండాలి తప్ప అరే వాడిట్లా చేసిండు వీటిలో చేసిండు అరే వాడికాడ కూడా వీడెక్కడ చెప్పుకోవడం మాత్రం మన ఇజ్జత్ మనమే తీసుకున్నాం అయితే అని చెప్పేసి కూడా ఈ సందర్భం మనం చేసుకుంటూ మీ అందరూ కూడా ఇన్ని రోజులు ఈ యొక్క BC యువగర్జన ఏదైతే పెడుతున్నాం, ఇన్ని రోజులు నడిచేది ఒకెత్తు, ఇప్పుడు నడిచేది ఒకెత్తు అని చెప్పి సందర్భం మీ అందరూ కూడా మనం చేసుకుంటూ ఇక్కడ మురళీకృష్ణ గారు చాలా ఇప్పుడే వారు చెప్పడం ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు సేవ ఎన్నో చేశారు. ఇటువంటి పదుల సంఖ్యలో ఇటువంటి మీటింగ్లు ఎక్కడెక్కడో మన రాష్ట్రాలే కాకుండా వేరే రాష్ట్రాలు కూడా చాలా పెట్టడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా ఇక్కడ కూడా తప్పకుండా వారికి ఈ మీటింగ్ వల్ల రాజకీయ లబ్ధి కానీ అది కానీ వారికి ఏం లేదు. ఎప్పుడు కూడా మేము కలిసినప్పుడు ఎప్పుడు కూడా వారు రాజకీయంగా నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి ఎప్పుడు అడగలేదు. ఇప్పుడు మన రామకారి గారు ఇంతకుముందు కూడా డిస్కస్ చేసినప్పుడు వారు కూడా చెప్పారు, అరే ఏదైనా పోస్ట్ ఇప్పిద్దామంటే మనోడు పోస్ట్ జోలికి వద్దు, నా bc బిడ్డలు బాగుపడాలి, బీసీల నుంచి ఎంతోమంది నాయకులు ఉద్భవించాలి, అదే నాకు సార్ అని చెప్పేసి నేనైతే ఒక్క నాయకునే అయితా, నేను చేస్తే నేను పది మందిని చేయాలని చెప్పి ఒక ఆశయంతో వారు పనిచేస్తున్నారు. కాబట్టి మురళీకృష్ణ గారికి మన అందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ మనం చేసుకుంటూ మనం కూడా ఈ యొక్క చిన్నగా ఈ బీసీల ఎట్లుంటుందంటే ఒకటే చెప్పి నేను ముగిస్తున్నా, టైం కూడా లేదు కాబట్టి. మనం bc అనేటోడు ఎవడైనా సరే ఈ యొక్క ఈ నాలుగు ఐదేళ్ళు బాగా కష్టపడుతుంటాడు. బాగా కష్టపడి కష్టం ఇంకొక ఆరు నెలలు ఇంకా ఎలక్షన్ ఉండగా ఒక రెడ్డి అయినా దిగుతాడు. ఇక దిగేవాడు ఫ్లెక్స్ చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, ఇక ధూమ్ ధామ్ హంగామా చేస్తుంటాడు. ఇక చేస్తుండే వరకు అమ్మ మన మన అనుకున్నాడే మన అంటాడు, అన్న వాడు వాడు రెండు కోట్లు పెడతా అంట, పది కోట్లు పెడతా, ఇరవై కోట్లు పెడతా అంటానా, మన ఏందన్నా మనం ఏం లేదని మన మన పని అయిపోయిందన్న మనం కూడా మనం పొడుస్తుంటాడు. వాడు ఆరు నెలలే మనం ఎంత ఇక ఇన్నోరు మనం కష్టపడ్డది చేసింది అంతా అవుట్. ఇక ఇక వాడు ఆరు నెలల వాడు ఫ్లెక్సీలు గీసీలు కట్టే వరకు మొత్తం ఇక అన్న ఇక మొత్తం వాడేవాడని వాడు చెప్పడం వల్ల మనమే చెప్తాం. వాడు అనుకున్నవాడు మన మనము మన అనుకున్నవాడు చెప్తారు. కానీ అటువంటి అటువంటి వలలలో మనం పడొద్దు. అటువంటి చాలా సీరియస్గా మనం గమనించాలి. వాడు ఆరు నెలలకు ఉంటాడు, తర్వాత గెలుస్తూ ఉంటాడు, లేకపోతే ఎక్కడ వన్ పని ఆరు చేసుకుంటాడు, మళ్ళీ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ ఇది ఇదే పని చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి వాటిలో రేపు భవిష్యత్తులో రాబోయే ఎలక్షన్లో కూడా ఇటువంటి చాలా జరుగుతాయి. జరిగినా కూడా మేము live లో ఎన్నో చూసినాం ఇటువంటి, అయినా కూడా మేము వాటి అన్ని వెరీగా తట్టుకొని నిలబడి ఈసారి నాలుగోసారి కాదు.
నిలబడాలంటే మేము ఎన్ని తీర్ల ఆటుపోట్లు ఎన్ని ఆటుపోట్లు తట్టుకొని నిలబడ్డమో మీరు ఒకసారి గమనించాలి. ఇటువంటి అన్ని వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. దేనికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. మీకు అందరు కూడా చెప్తున్నా, ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏ కులమైన ఏదైనా bc అయినా వాళ్ళు ఎవరికైనా ఎక్కడ అన్యాయం చెప్తే మేము తప్పకుండా మీ వెనుక ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా మనం చేసుకుంటూ ఈ bc యువగర్జన వారికి సంబంధించి పని చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసిన గత నెల రోజుల నుంచి కష్టపడుతున్న ప్రతి ఒక్కరు కూడా నేను నేను పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి.
శేషగిరి అన్న ఆయన ఆపలేం, ఎందుకంటే ఒక కార్పొరేటర్ అంటే హైదరాబాద్ ఎమ్మెల్యే కంటే ఎక్కువ పవర్ఫుల్ అనమాట. నాలుగు సార్లు కార్పొరేటర్ అవ్వడం అంటే మరి ఆయనకి టైం ఇవ్వాలి. చాలా బీసీలో ఉన్న ఇదిని ఆయన చూస్తుంటాడు కాబట్టి చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మనం ఫాలో అవుతే మరింత ముందుకెళ్ళొచ్చు. లేకపోతే ఒకలాపురంగా మాట్లాడే ముందుగా ఒకలాపురం గారు మాట్లాడే ముందుగా రజక సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అర్జున్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసింది కోరుతున్నాం. ఆ తర్వాత.